చెలి, ఊపిరున్నంత వరకు నా రాగమైనా రోదనైనా నిద్రరాని నీ కనులతోనే. ప్రేమ ఎప్పుడూ రెండు దేహాల సంగమ క్షేత్రం కాదు కదా, అది రెండు హృదయాల సంగమం. వెంట్రుకలు తెల్లబడి దేహం సడలితే ప్రేమకాంక్షలు దూరమవుతాయా? నెవర్. దేహాలతో సంబంధం లేని ప్రణయ భావనలు చివరి ఊపిరి వరకు చిగురుస్తూనే ఉంటాయి. నా చింతైనా వంతైనా నీ చిరునవ్వుల సవ్వడితోనే, నా చితికైనా వెలుగైనా నీ అదరాలపై కదలాడే కిరణాలతోనే, కలతైనా పులకింతైనా నీ కనులలో ఆనంద బాష్పాలతోనే, నా రాగమైనా రోదనైనా నీ నుదురరాని నీ కనులతోనే. ఎందుకు నిర్వేదం? ఎదలు మిలనమయ్యే ఉన్నాయే. ఏనాడో ఏనాడు కోరుకున్నాం గనుక మన మాంసపు ముద్దల సంగమం. మలిన శృంగారానికి ప్రేమకు ఈ కవిత ఓ ఉదాహరణ.